ఈరోజు అక్కోళ్ళకి తీసుకెళ్తానండి. మీకు అదేనండి అన్నిసార్లు చూపించడానికి కారణం అదే, మీరు కూడా చూసి ఇంట్రెస్ట్గా పెట్టుకుంటారు. ఇది కొంచెం ముదిరినట్టుంది. మా షైనీ తెస్తుందండి వాళ్ళ వీడియో, కాలేజీకి వెళ్ళలేదు మానేసింది. కాకరకాయలు చూసారండి, కాకరకాయలు ముదిరిపోతున్నాయా ఏంటో ఇవి కూడా కోసేనా? ఇవి కూడా కాకరకాయలు కూడా కోసేయాలిరా, కోసేద్దామండి. చూసారండి కాకరకాయలు ఫస్ట్ టైం కోస్తున్నా చూడండి. చిన్నగా చిన్న విత్తనం ఇది. ఫస్ట్ అండి తీగకి కోయటం. ఎన్ని కాయలు వచ్చినాయి? ఐదు. ఐదైనా ఒక్కటైనా మన సొంతది కాబట్టి ఎంత హ్యాపీగా ఉంటుందండి చక్కగా. అమ్మాయి అబ్బో ఇది కూడా ఏంటి తీగ పట్టేసిందిరా, ఏం తీగ ఇది? అమ్మ దోస తీగ ఇటు వచ్చేసింది. ఇంకో టబ్బుకి వచ్చామండి చూడండి, ఈ దోస తీగ దీనికి పట్టేసింది. దోస తీగలు చాలాసార్లు వచ్చినాయండి. ప్లేసు మరి పాకటానికి కావాలి కదా, ప్లేసు సరిపోదని నేను తీసేస్తున్నానండి ఎప్పటికప్పుడు. అంతకుముందు కోసేవాళ్ళం కాయలు, చాలా కాయలు కోసాం దోసకాయలు కూడా. అప్పుడు వంగ మొక్కలు టమాటాలు చాలా పెట్టానండి టబ్బుల్లో. అసలు పురుగులు వచ్చేసినాయి అని తీసేసి మొత్తం ఆకుకూరలు పెట్టుకొచ్చాను. నీకు ఇప్పుడు రెండు టబ్బుల్లో తోటకూర కొంచెం ముదిరిందండి. ఇంకో టబ్బులోకి వస్తున్నామండి చూడండి. చూడు అసలు ఎంతలా ఉందో. ఇది చూసారండి అసలు ఎంత బాగుందో. తమ్నెల్కి ఇది పెట్టి ఇది బాగుంది అసలు. ఈ టబ్బులో అది బాగుందండి తోటకూర, అసలు ఎంత లేతగా ఉందో ఇది.
ఒక టమాటా మొక్క, రెండు మొక్కలు వచ్చినాయి రా టమాటాలు, నేను చూడలేదు. ఇదిగో ఇదొకట. ఈ టమాటా అప్పు ఇది చూపించామా? చూసారండి, ఇది నేను చూడలేదు అసలు, తోటకూర ఉండటం వల్ల నాకు కనిపించలేదు. అదిగోండి పెంద బుడ్డిది, చూసారండి ఎంత బాగుందో. సొంతంగా మొక్కలు పెట్టుకుంటే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. అందుకే మీకు కూడా చెప్తున్నాను నేను ఎన్నిసార్లు, పెట్టుకోండి మీరు కూడా ట్రై చేయండి చిన్న చిన్నగా. నేను మట్టి తెచ్చుకున్నానండి, ఎర్ర మట్టి నల్ల మట్టి తెచ్చుకున్నాను. అది కలిపి టబ్బుల్లో ఎట్లా పోసుకోవాలో అది నేను చూపిస్తాను. ఎవరన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు చూడండి. ఆడిపోదామా ఆ బకెట్లో. అమ్మయ్య, అటు కూడా ఒక మొక్క ఉంది. ఇది కూడా చూసారండి ఎంత బాగుందో అసలు. ఇదైతే నేను పెట్టలేదండి ఈ తోటకూర. మరి మరి గింజలు ఎక్కడి నుంచి వచ్చి పడినాయో నాకైతే తెలీదు అసలు. ఇది చూడండి ఎంత బాగుందో. దీనిలో ఒక టమాటా మొక్క ఉంది, ఇంకొక ఇక్కడ ఒక తోటకూర. పద డబ్బులోకి వెళ్దాం. ఇదేంటో చూసారండి, ఇది నేను కూడా ఇది కూడా నేను పెట్టలే. ఈ గులాబీ ఇది ఉంది కదా చామంతులు, ఈ టబ్బులో వచ్చిందండి ఇది. చూడండి కింద కట్ చేస్తున్నా, అసలు ఎంత లేతగా ఉందో. కిందకి పెట్టామా, అదిగో అసలు ఇది ఒక చెట్టు, పెద్ద చెట్టులాగా ఉంది. ఈ చాట చూపించు చూడండి, ఇది ఒకసారి చూడండి అసలు ఎంత తోటకూర వచ్చిందో. అదిగో చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత హ్యాపీనేనండి ఇట్లా కోసుకుంటే నాకు మాత్రం అసలు. ఇందులో కొంచెం ఈ కాళ్ళు ముదురుగా ఉంటే తీసేయటమేనండి. ఇది మొత్తం టమాటా వేసుకోనో లేకపోతే ఎండుమిరపకాయ వేసి తాలింపు వేసుకోవటమో ఏదో ఒకటి చేసుకుంటే మన సొంత తోటకూర బాగుంటుంది. సరేనండి, ప్రేయర్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది, ఉంటామండి, బాయ్. అయిపోయిందా? చెప్తున్నావా?